పసలపూడి గ్రామ పంచాయతీలో నిధుల గోల్మాల్పై డ్వామా పీడీ ఎస్ మధుసూదన్ విచారణ. రాయవరం మండలంలోని పసలపూడి గ్రామ పంచాయతీలో జరిగిన నిధులు గోల్మాల్పై డ్వామా పీడీ ఎస్ మధుసూదన్ శుక్రవారం పసలపూడి విచారణ ప్రారంభించారు. ఆ గ్రామానికి చెందిన చింతా తమ్మిరెడ్డి పంచాయతీలో నిధులు గోల్మాల్ ఉల్లంఘనలు సమాచారాన్ని సేకరించి వాటిపై బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పీడీ మాట్లాడుతూ దీనిపై కలెక్టర్ ఆదేశాల మేరకు 11 ఆరోపణలతో కూడిన ఫిర్యాదును తమ్మిరెడ్డి కలెక్టర్కు అందజేశారని, వాటిపై విచారణ చేసేందుకు తాను వచ్చినట్లుగా తెలిపారు. ప్రస్తుతం తన వద్ద 2021-22 ఆడిట్ రిపోర్టు మాత్రమే ఉందని ఫిర్యాదుదారు తమ్మిరెడ్డి 2019-20, 2020-21 సంవత్సరాల ఆడిట్ రిపోర్టును కూడా విచారించాలని కోరటంతో ప్రస్తుతం అవి అందుబాటులో లేకపోవడం వల్ల జిల్లా ఆడిట్ అధికారుల నుండి తగిన సమాచారాన్ని పరిశీలించి విచారించనున్నట్లు పీడీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ ఎం శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి ఎం నారాయణ రెడ్డి పాల్గొన్నారు.
అప్పుడు నేను ఇన్ఛార్జ్ ఉన్నాను.
అప్పుడు మీకు ఇచ్చారు.
నాకు ఇచ్చారు. ఇది ఎప్పుడు ఇచ్చారు మళ్ళీ?
అదే
దాని మీద వస్తుంది. దీని బేసిస్ ఆడిట్ రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఆడిట్ రిపోర్ట్. రాయవరం మండలం పసలపూడి గ్రామ పంచాయతీ పరిధిలో పాలకవర్గం సెక్రటరీ పంచాయతీలు కొన్ని అవకతవకలు పాల్పడ్డారని, కొన్ని ఉల్లంఘన జరిగాయని ఫిర్యాదుదారుడు చింతామిరెడ్డి గారు తమ్మిరెడ్డి గారు స్పందనలు అర్జీ ఇచ్చినారు.
తమ్మిరెడ్డి.
అదేవిధంగా ఆయన శాఖాపరమైన విచారణ కాకుండా ఇతర అధికారులతో శాఖాపరమైన విచారణ నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి కలెక్టర్ గారిని అభ్యర్థించారు. మరి కలెక్టర్ గారు ఆయన అభ్యర్థిని మన్నించి విచారణ అధికారిగా నన్ను డ్వామా పీడీని నన్ను నియమించారు. మరి కలెక్టర్ గారి ఆదేశాలు అనుసరించి ఈరోజు విచారణకి హాజరయ్యాను. అంటే మార్చి 1, 2024 మధ్యాహ్నం 2 o'clock అని చెప్పేసి విచారణ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ విచారణకి పిటిషన్దారుడైన చింతాంబిరెడ్డి గారు అటెండ్ అయ్యారు. అదేవిధంగా ఈఓడి గారు హాజరయ్యారు, పంచాయత్ సెక్రటరీ హాజరయ్యారు. అదేవిధంగా మనకు గతంలోని రిపోర్ట్స్ కానీ ఈ ఆడిట్ రిపోర్ట్ పరిశీలించాము. ముఖ్యంగా చింతా తమ్మిరెడ్డి గారు 11 అంశాలపైన అభ్యంతరం లేవనెత్తారు. అందులో ముఖ్యంగా ఈ అనధికారికంగా పంచాయతీ సొమ్ముని ఇతరుల అకౌంట్కి మళ్లించారని చెప్పేసి ఒక అభియోగం. అదేవిధంగా 2020-21 సంవత్సరం సంబంధించి ఆ లేఅవుట్లో అనధికారికంగా తీర్మానం చేసి అనుమతులు ఇచ్చారని, అదేవిధంగా తీర్మాన పుస్తకం బిఎల్ఆర్ రిజిస్టర్స్లో కొన్ని డీవియేషన్స్ ఉన్నాయని చెప్పారు. జీపీడీపీ ప్లాన్ సంబంధించి జీపీడీపీలో ఈ ప్రణాళికలు సంబంధించిన పనులు దాంట్లో నమోదు చేయాలి. అలా నమోదు చేయకుండా 11 ఆర్థిక సంఘం నిధులు వినియోగించాలని చెప్పేసి నా అభ్యంతరం లేవదీశారు. అదేవిధంగా సీసీ రోడ్లు విలేజ్లో వేయాలి కానీ కొన్ని పొలాలు వేయడం చేశారని చెప్పేసి ఆయన యొక్క అభ్యంతరం లేవదీశారు. అదేవిధంగా అనధికార లేఅవుట్లో అదే అనధికార లేఅవుట్ కూడా అనుమతి ఇచ్చారని చెప్పేసి పంచాయతీల్లో ఆధీనంలో లేకుండా ఎక్కడో విధంగా ఏర్పాటు చేశారని చెప్పేసి అది కూడా ఒక అభ్యంతరం లేవదీశారు. అదేవిధంగా ఈ ఎస్డబ్ల్యూపీసీస్ అంటే మనకు ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెట్స్ సంబంధించి అందులో పనిచేస్తున్న సిబ్బందికి జీతభత్యాలు మామూలుగా అయితే మనకు ఈ స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి ఇవ్వాలి. ఆ నిధుల నుంచి ఇవ్వాలన్నప్పుడు మనం పంచాయతీ నుంచి ఇచ్చుకోవచ్చు. కాకపోతే పంచాయతీ నుంచి ఇచ్చిన వాటిని రీయింబర్స్ చేసుకోవాలి. సో అటువంటి దాదాపు 3 లక్షల వరకు ఆ నిధుల్ని మళ్లించారు. వాటిని రీయింబర్స్ చేయాలని చెప్పేసి ఆయన అభియోగం చేశారు. అదేవిధంగా కరెంట్ ఆఫీస్ నిమిత్తం అమౌంట్ దాన్ని ఖర్చు చేశారు, కానీ కరెంట్ ఆఫీస్ ఎక్కడ కనిపించలేదని చెప్పేసి చేశారు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ నిమిత్తం నిబంధనల విరుద్ధంగా చెల్లింపు చేశారని చెప్పడం జరిగింది. అదేవిధంగా అనధికార లేఅవుట్లో సీసీ రోడ్డు నిర్మించారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ మడత మంచాలు విచారణ కాబట్టి ఇది మనకైతే నాకు అందుబాటులో 2021-22 ఆడిట్ నివేదిక అయితే అందుబాటులో ఉంది.
అది లేదు సార్.
దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవచ్చు. కానీ విచారణదారుడు చింతా తమ్మిరెడ్డి గారి యొక్క అభ్యర్థన మేరకు 2019-20, 2020-21 నాటి ఆడిట్ రిపోర్ట్ కావాల్సినాయి. మరి ఈ ఆడిట్ రిపోర్ట్ కావాలి, దాని బేసిస్ నిర్ణయం తీసుకోవాలంటే నేను విచారణ అధికారిగా ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఆడిట్ అధికారికి ఒక లేఖని జతపరిచి ఈ వివరాలు తెప్పించుకోవడానికి నేను అతనికి లెటర్ రాస్తాను. అదేవిధంగా మనకు 22-23 అంటే జరుగుతున్న ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి ఒక ఆడిట్ రిపోర్ట్ కూడా మనం కోనసీమ జిల్లా ఆడిట్ అధికారికి లెటర్ పెడతాను. కాబట్టి మనకు 2019-20 నుంచి 2022-23 ఈ 4 సంవత్సరాలకు గాను పీరియడ్కి ఆయన సమగ్ర విచారణ జరిపి ఈ జరిగిన ఉల్లంఘనలు కానీ అవకతవకలు కానీ విచారణ జరిపించి తగు న్యాయం చేకూర్చుకుని అడిగారు. కాబట్టి మనకున్న పరిధిలో ఒకటి చూస్తే 2021-22 నివేదిక మాత్రమే ఆడిట్ నివేదిక మాత్రమే ఉంది. మిగతా ఆడిట్ నివేదికలకి సంబంధిత అధికారులకి రాసి ఆ రిపోర్ట్ తెప్పించుకొని దాన్ని బట్టి తుది విచారణ చేపట్టడం జరుగుతుంది. అవసరమైతే రికార్డ్స్ వెరిఫై చేయడానికి కలెక్టర్ గారు అనుమతి తీసుకొని వీలైతే సబ్జెక్ట్ పరంగా నిష్ణాతులైన నా ఒక్కడి వల్ల ఈ క్యాష్ బుక్లు ఎం బుక్లు అన్ని చూడడానికి కుదరదు. కాబట్టి 2019 అంటే కుదరదంటే టైం పడుతుంది. కాబట్టి దానికి సంబంధించిన ఆడిటర్ ఎక్స్పర్ట్ ఎవరైనా ఉంటే పిలిపించుకొని కలెక్టర్ గారి అనుమతితో వీటిని క్షుణ్ణంగా ప్రత్యక్షంగా పరిశీలించి తదుపరి చర్య తీసుకోవడానికి కలెక్టర్ గారికి సిఫార్సు చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
కృష్ణకుమార్ గారు దీంట్లో ఆడిట్ పెట్టారు. ఎప్పుడు? 25/10/2022 పెట్టారు. ఏమని? ఆడిట్ నిర్వహించి ఆడిట్ నివేదిక ఇవ్వమని చెప్పేసి. నిధుల దుర్వినియోగం పసలపూడి గ్రామ రాయవరం మండలం పంచాయతీ జరిగిన పంచాయతీ మరియు ఆర్థిక విచారణ నిర్వహించగా స్పందన అర్జీ సంస్థ దాని గురించి. ఇక్కడ ఏం చేశారు? ఇక్కడ రాయవరం మండలం పసలపూడి గ్రామ పంచాయతీ పంచాయతీ పరిధిలో పాలకవర్గం సెక్రటరీ పంచాయతీలో కొన్ని అవకతవకలు పాల్పడ్డారని, కొన్ని ఉల్లంఘన జరిగాయని ఫిర్యాదుదారుడు చింతామిరెడ్డి గారు, తమ్మిరెడ్డి గారు స్పందనలు అర్జీ ఇచ్చినారు.
తమ్మిరెడ్డి.
అదేవిధంగా ఆయన శాఖాపరమైన విచారణ కాకుండా ఇతర అధికారులతో శాఖాపరమైన విచారణ నిర్వహిస్తే బాగుంటుందని చెప్పేసి కలెక్టర్ గారిని అభ్యర్థించారు. మరి కలెక్టర్ గారు ఆయన అభ్యర్థిని మన్నించి విచారణ అధికారిగా నన్ను డ్వామా పీడీని నన్ను నియమించారు. మరి కలెక్టర్ గారి ఆదేశాలు అనుసరించి ఈరోజు విచారణకి హాజరయ్యాను. అంటే మార్చి 1, 2024 మధ్యాహ్నం 2 o'clock అని చెప్పేసి విచారణని నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ విచారణకి పిటిషన్దారుడైన చింతాంబిరెడ్డి గారు అటెండ్ అయ్యారు. అదేవిధంగా ఈవార్డు గారు హాజరయ్యారు, పంచాయత్ సెక్రటరీ హాజరయ్యారు. అదేవిధంగా మనకు గతంలోని రిపోర్ట్స్ కానీ ఈ ఆడిట్ రిపోర్ట్ పరిశీలించాము. ముఖ్యంగా చింతా తమ్మిరెడ్డి గారు 11 అంశాలపైన అభ్యంతరం లేవనెత్తారు. అందులో ముఖ్యంగా ఈ అనధికారికంగా పంచాయతీ సొమ్ముని ఇతరుల అకౌంట్కి మళ్లించారని చెప్పేసి ఒక అభియోగం. అదేవిధంగా 2020-21 సంవత్సరం సంబంధించి ఆ లేఅవుట్లో అనధికారికంగా తీర్మానం చేసి అనుమతులు ఇచ్చారని, అదేవిధంగా తీర్మాన పుస్తకం బిఎల్ఆర్ రిజిస్టర్స్లో కొన్ని డీవియేషన్స్ ఉన్నాయని చెప్పారు. జీపీడీపీ ప్లాన్ సంబంధించి జీపీడీపీలో ఈ ప్రణాళికలు సంబంధించిన పనులు దాంట్లో నమోదు చేయాలి. అలా నమోదు చేయకుండా 11 ఆర్థిక సంఘం నిధులు వినియోగించాలని చెప్పేసి నిన్న అభ్యంతరం లేవదీశారు. అదేవిధంగా సీసీ రోడ్లు విలేజ్లో వేయాలి కానీ కొన్ని పొలాలు వేయడం చేశారని చెప్పేసి ఆయన యొక్క అభ్యంతరం లేవదీశారు. అదేవిధంగా అనధికార లేఅవుట్లో అదే అనధికార లేఅవుట్ కూడా అనుమతి ఇచ్చారని చెప్పేసి పంచాయతీల్లో ఆధీనం లేకుండా ఎక్కడో విధంగా ఏర్పాటు చేశారని చెప్పేసి అది కూడా ఒక అభ్యంతరం లేవదీశారు. అదేవిధంగా ఈ ఎస్డబ్ల్యూపీసీస్ అంటే మనకు ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెట్స్ సంబంధించి అందులో పనిచేస్తున్న సిబ్బందికి జీతభత్యాలు మామూలుగా అయితే మనకు ఈ స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి ఇవ్వాలి, ఆ నిధుల నుంచి. ఆ నిధుల నుంచి ఇవ్వాలన్నప్పుడు మన పంచాయతీ నుంచి ఇచ్చుకోవచ్చు. కాకపోతే పంచాయతీ నుంచి ఇచ్చిన వాటిని రీయింబర్స్ చేసుకోవాలి. సో అటువంటి దాదాపు 3 లక్షల వరకు ఆ నిధుల్ని మళ్లించారు. వాటిని రీయింబర్స్ చేయాలని చెప్పేసి ఆయన అభియోగం చేశారు. అదేవిధంగా ఆ కరెంట్ ఆఫీస్ నిమిత్తం అమౌంట్ దాన్ని ఖర్చు చేశారు, కానీ కరెంట్ ఆఫీస్ ఎక్కడ కనిపించలేదని చెప్పేసి చేశారు. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ నిమిత్తం నిబంధనల విరుద్ధంగా చెల్లింపు చేశారని చెప్పడం జరిగింది. అదేవిధంగా అనధికార లేఅవుట్లో సీసీ రోడ్డు నిర్మించారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ మడత మంచాల.
అది లేదు.